ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మనకి Vijayawada లో ఇప్పుడు చక్కని పూల ప్రదర్శన, పూల ఫల ప్రదర్శన పెట్టారు. చూడండి ఎంత బాగా పెట్టారనమాట. ఇది ఎక్కడంటే మనకి Vijayawada లో సిద్ధార్థ హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ ఉంది కదా, మొగలరాజపురం దగ్గర. అంటే మీకు కరెక్ట్గా లలితా జ్యువెలర్స్ ఆపోజిట్లో వస్తుందన్నమాట. Siddhartha Arts and Science College పక్కన వస్తుందన్నమాట. చూడండి అసలు ఫ్లవర్స్తో ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇది మనకి ఎప్పటి నుంచి అంటే 22, 23, 24, 25 వరకు ఉంటుందన్నమాట. అది చక్కగా మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. అవి చిన్న చిన్నగా ఉంటాయండి చూడండి, అవి పిల్లలు ఆడుకునేవి చాలా ముద్దుగా బాగున్నాయి. పింగాణితో స్టోన్స్తో తయారు చేసినవి. పిల్లలు అయితే బాగా చక్కగా చాలా ఇష్టంగా కొనుక్కుంటున్నారు. అవి ఎంతో కాస్ట్ ఉండవండి, 20 రూపీస్ 40 రూపీస్ అలా ఉన్నాయి. పిల్లలు చాలా ఇష్టపడి కొనుక్కుంటున్నారు. పింగాణి తొట్లు చూడండి, అవి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు, ఆఫీసెస్లో పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి పాట్స్ మాత్రం. ఇంక ఈ ఫ్లవర్స్ చెట్లు అయితే చాలా రకాలు ఉన్నాయి కలర్స్. ఇది చూడండి స్వీట్ లెమన్.
Sweet lemon.
ఇప్పుడేం చూసారు మీరు స్వీట్ లెమన్? చిన్న చెట్టుకే మామిడికాయలు కాస్తుంది. ఈ చెట్టు చూసారండి, మనకి రుద్రాక్ష చెట్లు తెలుసు కదా, కానీ ఇది కూడా రుద్రాక్ష చెట్టేనంటండి.
ఇదేంటమ్మా? ఆ!
కాకపోతే రుద్రాక్ష కాయలు కాయవంట, పూలు వస్తాయంట. ఈ పూలు మా శివుడికి బాగా ఇష్టం అంటండి. అవి చూడండి రుద్రాక్ష, అది సపోటా, అది బనానా సపోటా అంటండి, సన్నగా పొడవుగా ఉన్నాయి. ఇదిగోండి రుద్రాక్ష చెట్టు పూలు, ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవరింగ్.
రుద్రాక్ష ఫ్లవర్. భలే ఉంది. ఒకసారి పైకి చూపించమ్మా.
శివుడికి చాలా ఇష్టం అంట ఇవి. రుద్రాక్ష పువ్వులు అంటారంటండి, కాయలు కాయవంట ఇవి.
ఏ దేవుడికి పెడతారు? శివుడికి.
అది బనానా సపోటా. అది చూడండి ఆ ఫ్లవరింగ్ చూడండి. అసలు ఆ చెట్లు మాత్రం కలర్స్ కలర్స్ ఎంత బాగున్నాయి, చూసిన కొద్దిగా చూడబుద్ధి అవుతుంది. సడన్గా చూస్తే ప్లాస్టిక్గా అనిపిస్తుంది కానీ అవి న్యాచురల్ ఫ్లవర్స్ అండి. ఇవి పిచ్చుక గుళ్ళు, రకరకాల పిచ్చుక గుళ్ళు కూడా అమ్ముతున్నారు. అంటే వీళ్ళు హ్యాండ్మేడ్. ఇవేమో స్టోన్స్తో తయారు చేశారండి. మనకి ఇండోర్ స్టేడియంలో అలా పెట్టుకోవచ్చు అనమాట. మనకి మామూలు గార్డెన్స్లో, నీళ్ళల్లో ఉంటాయి కదా గార్డెన్స్, అంతా స్టోన్స్తో తయారు చేశారు. ఇది చిన్న చిన్న వాటర్ కొలంలాగా అనమాట. ఇవి ఆర్గానిక్ పండించిన విత్తనాలు అనమాట ఇవన్నీ. చూడండి పూలు ఎంత కన్నుల పండగగా ఉన్నాయి. అసలు కొనుక్కుని వెళ్ళటమే వెళ్ళటం, అందరూ ఎవ్వరు కొనుక్కోకుండా ఉండట్లేదండి, అందరూ కొనుక్కుంటున్నారు. ఇది ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు పెట్టారనమాట, భగవద్గీత బుక్స్ అన్నీ మంచిగాను.
అవి న్యాచురల్గా చూడండి. ఇది మీరు గుర్తుపెట్టారా? పామోలిన్ చెట్లు అండి. ఇది మగ చెట్టు, ఆడ చెట్టు అంట అది.
Thank you. And one more thing, నేను డిగ్రీ
To share.
సాంస్కృతిక కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయండి రోజు పిల్లలకి కూడాను.
చాలా హ్యాపీగా ఉంది.
ఇవి చూడండి చెక్కయి. చిన్నప్పుడు గుర్రాలు ఊగినట్టు గుర్తుకొచ్చినాయి కదా, కానీ అవి ఎక్సర్సైజ్ కూడా చేస్తారంట చిన్న చిన్నగా. ఇదేమో కొబ్బరికాయ, ఎండు కొబ్బరికాయతో చూడండి చెక్కారు, కొబ్బరికాయనే చెక్కారు. ఇది రెండు కొబ్బరికాయలు, కింద ఒక కొబ్బరికాయ, పైన ఒక కొబ్బరికాయ. ఇక్కడంతా ఏంటంటే కొబ్బరికాయ మొత్తం ప్రొడక్ట్ ఉంటుంది, కొబ్బరి నూనెలు, వంట కొబ్బరి నూనె కానీ అంతా న్యాచురల్గా చాలా బాగుంది. పూలతో సైకిల్ లాగా తయారు చేశారు అనమాట. అందరు చక్కగా ఫోటోలు దిగుతున్నారు ఇక్కడ. ఇది కమలాలు, కమలం చెట్లు, తామర చెట్లు, అలా. చామంతులు చూడండి ఎన్ని రకాల చామంతులు. చక్కగా 30 రూపీస్ నుంచి 500, 600 అంటే చెట్లను బట్టి వాటిని బట్టి ఉంటుంది రేటు. ఇదంతా చూడండి ఇండోర్ స్టేడియంలో చక్కగా మన చిన్న చిన్న పార్కుల్లాగా దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. వాటర్ ఫాల్స్ లాగా చక్కగా చూడండి మట్టితో తయారైనవి ఎంత బాగున్నాయి పాట్స్. ఇవన్నీ కూడా రకరకాల పాట్స్ అనమాట. స్టాండ్లో కానీ అట్లా విడివిడిగా పెట్టుకోవాలి. ఇది ఎప్పుడైనా మీరు చూసారండి, నల్ల పసుపు అంటారు కదా, నల్ల పసుపు కొమ్ములు అమ్ముతున్నారు, పసుపు కూడా అమ్ముతున్నారు. కుండీలు చూడండి ఎన్ని మోడల్స్ ఎంత బాగున్నాయి అసలు. ఫ్లవర్స్ కూడా అంతే. మీరు కూడా ఒకసారి విచ్చేయండి Vijayawada. మనకి చక్కగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే రేపు సండే ఇంకా బాగుంటుంది. చాలా సందడి, వాళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు, వాళ్ళకి కూడా చాలా కాంపిటీషన్స్ పెడుతున్నారు, చాలా బాగుంటున్నాయి. ఇవి ఆర్గానిక్స్ ఫుడ్స్, విత్తనాలు, బెల్లము అన్నీ దొరుకుతున్నాయి న్యాచురల్గా. మనకి దీని టికెట్, ఎంట్రన్స్ టికెట్ ఎంతో లేదండి, 20 రూపీసే. పిల్లలు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇది డాబా గార్డెన్ చేసే వాళ్ళకి కూడా ఫ్రీగా వాళ్ళు విత్తనాలు ఇస్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you.